Hello friends, welcome back to our channel. ఈరోజు మనం శబరిమల అయ్యప్ప స్వామి గురించి, ఆయన అనేక ఆధ్యాత్మిక చమత్కారాల గురించి తెలుసుకోబోతున్నాం. శబరిమల వైద్యవేద ఆధ్యాత్మిక మరియు భక్తుల కోసం ఒక పవిత్రమైన స్థలంగా మారింది. ఇక్కడి అయ్యప్ప స్వామి ఆలయానికి భక్తులు ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున పర్యటించడం ఇక్కడి పవిత్రతను నిరూపిస్తోంది. శబరిమల ఆలయం కేరళ రాష్ట్రంలో ఉన్న ఒక ప్రముఖ ఆలయం. ఇది అయ్యప్ప స్వామికి అంకితం చేయబడింది. ఈ ఆలయానికి వెళ్లే పర్యాటకులు, భక్తులు ప్రతి సంవత్సరం పుణ్య ప్రయాణం చేయడానికి ఇక్కడ రారు. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ ఓం అయ్యప్ప మంత్రం జపిస్తూ పవిత్రత మరియు ఆధ్యాత్మిక శక్తితో ఈ యాత్రను చేస్తారు. లో అనేక భక్తులు తమ జీవితంలో చమత్కార అనుభవాలు అనుభవించారని చెప్పారు. అనేక సందర్భాలలో భక్తులు వారి బాధలు, కష్టాలను నెరవేరినట్లు అనిపించిన సందర్భాలను పంచుకున్నారు. మీరు శబరిమల వచ్చి పూజలు చేస్తే కొన్ని భక్తులకు బలమైన ఆధ్యాత్మిక అనుభవం కలుగుతుంది. అనేక సంవత్సరాల పాటు సరైన ఉద్యోగం పొందలేకపోయాడు. అయితే శబరిమల ఆలయంలో పూజలు చేసిన తరువాత అతనికి ఆశించిన ఉద్యోగం లభించింది. ఇది అనేక భక్తులందరికీ ఆధ్యాత్మిక అద్భుతంగా భావించబడింది. మరొక భక్తులు తీవ్రమైన రోగంతో బాధపడేవాడు. అతను శబరిమల వెళ్లి అయ్యప్ప స్వామిని భక్తిగా పూజిస్తే తన శరీరంలో అనూహ్యమైన ఆరోగ్యాభివృద్ధి చోటు చేసుకుంది. పసుపు వెలుగు. కొన్ని సందర్భాలలో భక్తులు శబరిమలలోని పుణ్యక్షేత్రంలో పసుపు వెలుగు లేదా మందిరంలో ఓ ప్రత్యేక ప్రకాశం కనిపించిందని చెబుతుంటారు. ఇది ఈ ప్రదేశం యొక్క పవిత్రతకు సంబంధించి చాలా ఆశ్చర్యకరమైన చమత్కారంగా భావించబడుతోంది. పవిత్రత మరియు ఆధ్యాత్మిక శక్తి. శబరిమలలో నడుస్తున్న అనేక కథలలో శక్తివంతమైన ఆధ్యాత్మిక అనుభవాల గురించి పలు కథనాలు ఉన్నాయి. భక్తులు తమ వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం పొందడానికి ఇక్కడ అయ్యప్ప స్వామిని పూజించడం వల్ల వారు అనుభవించిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఇది శక్తివంతమైన విశ్వాసాన్ని పెంచే పుణ్యభూమిగా మారింది. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయానికి చేసే యాత్ర భక్తుల జీవితంలో ఆధ్యాత్మిక అనుభవాలను పెంచే గొప్ప అవకాశంగా నిలుస్తోంది. ఆయన ఆశీస్సులతో ఎన్నో బాధలు, కష్టాలు తొలగిపోతాయి. అనేక భక్తులు తమ జీవితంలో ఈ ఆధ్యాత్మిక చమత్కారాలను అద్భుతంగా అనుభవించారని చెప్పడంతో ఇది ఒక పవిత్ర స్థలంగా భావించబడుతోంది. మీరు కూడా శబరిమలలో పాల్గొని ఆధ్యాత్మిక శక్తిని అనుభవించి మీ జీవితంలో శాంతి పొందగలుగుతారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.